అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రాష్ట్రంలో ఒకటవ తారీఖున అందించవలసిన పెన్షన్లను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు కావాలని అడ్డుకున్నారని ఈ వైసీపీ సైకోలు తప్పుడు ప్రచారం చేయటం చాలా బాధాకరం. అయితే ఈ యొక్క తప్పుడు ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అసలు నిజాలు ఒకసారి మనం తెలుసుకుందాం. నారా Chandrababu నాయుడు గారు పేదలకు, వితంతువులకు, వృద్ధులకు ఏ ఒక్కరికైనా పెన్షన్ ఇవ్వద్దు అని ఎక్కడైనా చెప్పారా? ఏ న్యూస్ ఛానల్ అయినా, ఏ పత్రికలైనా వచ్చిందా? మీరు నిరూపించగలరా? ఆ దమ్ము ధైర్యం మీకుందా అని ఈ వైసీపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. మరి నారా Chandrababu నాయుడు గారు ఈసీకి, మీ ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసిన మాట వాస్తవం. ఎందుకు రాశారు? ఏమని రాశారు? వాలంటీర్స్ని పెన్షన్స్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి రాశారు. అది కూడా ఎందుకు రాశారు? ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా వాలంటీర్లు ఏ విధంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు, పార్టీ కార్యక్రమాలు అని చెప్పేసి రాయడం జరిగింది. దీనిని ఈ వైసీపీ మూక తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అసలు వెయ్యి రూపాయలున్న పెన్షన్ రెండు వేలు చేసింది నారా Chandrababu నాయుడు గారు. అలాగే పేద ప్రజలకు ఏ పథకమైనా అందాలి అని చెప్పేసి ప్రభుత్వాలపై ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రభుత్వం మీద పోరాడతారు. మరి నేను ఈ యొక్క సందర్భంగా ఈ వైసీపీ నాయకులను, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అడగదలుచుకున్నాను. మీరు నిజంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు స్వచ్ఛందంగా సేవ, మరి మీరు స్వచ్ఛంద సేవ కోసం తీసుకొచ్చిన మీ వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేయటంలో చేయించడంలో ఆంతర్యం ఏమిటి? మీరు కపట నాటకాలు, కపట ప్రేమని చూపించారు. వాస్తవంగా ప్రజలకు సేవ చేసి ఈ వాలంటీర్లు రాజీనామాలు ఎందుకు చేశారు? ఈ యొక్క వాలంటీర్లని మీ యొక్క ఓట్లు దండుకోవడానికి, పార్టీ కార్యకర్తలుగా ఉపయోగించుకోవడానికి మీరు చేసిన పనులని ఖచ్చితంగా మేము చెప్పగలం. ఎవరైనా సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు సేవాభావంతో ముందుకెళ్ళాలి. మరొక విషయం, నారా Chandrababu నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తానని ఎక్కడన్నా చెప్పారా? ఎవరితన్నా అన్నారా? అదే వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పారు. మెరుగైన జీతాలని అందిస్తామని చెప్పారు. నెలకి యాభై వేల రూపాయలు సంపాదించుకునేలాగా వాళ్ళని తీర్చిదిద్దామని హామీ ఇచ్చారు. మీ యొక్క తప్పుడు మాటలతో, తప్పుడు ప్రచారాలతో పార్టీలపైన, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులపైన, గౌరవనీయులు బాబు గారి పైన ఇలా విషయం చెమటం ఎంతవరకు సమంజసమని మేము సూటిగా ప్రశ్నిస్తాం. మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజానికం, రాష్ట్రంలో ప్రజానికం మొత్తం కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పి ఈ రాష్ట్రానికి సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. జై.